Impact group of institutions వీరు కామర్స్ అండ్ మేనేజ్మెంట్కి సంబంధించిన స్టడీస్కి కోర్సెస్ మరియు ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. అలాగే ఆంధ్రాలో కూడా ఈ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. వీరి హెడ్ ఆఫీసు బెంగళూరు. అయితే దీని గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, వారు ఇంపాక్ట్ ఇన్స్టిట్యూట్ ద్వారా ఆంధ్రాలోను తెలంగాణలోను కాలేజీ విద్యార్థులకు మరియు యువకులకు మోటివేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారు. ఈ మోటివేషన్ క్లాసెస్ ద్వారా విద్యార్థులకు మరియు యువకులకు ఎంతో ఆకట్టుకుంటున్నాయి. విద్యకు సంబంధించినవే కాకుండా గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ప్రముఖులు, రచయితలు, కవులు, రాజకీయ నాయకులు, స్వతంత్ర సమరయోధుల జీవిత పాఠాలను సంబంధించి తెలియజేసి విద్యార్థులు ఏ విధంగా వారి భవిష్యత్తుని నిర్ణయించుకునే విధంగా మోటివేషన్ చేయడం వారి ఉత్తమమైన ఆలోచనలకు, ఆదర్శాలకు అద్దం పడుతుంది. ఇంపాక్ట్ సంస్థ గంపా నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జేడి లక్ష్మీనారాయణ, యండమూరి వీరేంద్రనాథ్, పట్టాభిరామ్, జయప్రకాష్ నారాయణ గారు లాంటి జీవిత పాఠాలు నేర్చుకుని ఉన్నతమైన వ్యక్తులుగా ప్రజల్లో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వారిచే ఈ మోటివేషన్ క్లాసెస్ చెప్పించడం ఎంతో అభినందనీయం. వీరు యూట్యూబ్ ఛానల్ ద్వారా విద్యార్థులకు తెలియజేస్తున్నారు. ఇంపాక్ట్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ ఆర్గనైజేషన్స్కి మా అభయ టీవీ ఛానల్ ద్వారా అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇస్తారో, ఎవరైతే సూర్యుడితో పోటీ పడతారో, ఎవరైతే సూర్యకాంతి కంటే ముందు కళ్ళల్లో కాంతి తీసుకొస్తారో అటువంటి వాళ్ళే ప్రపంచానికి దారి చూపిస్తారు. ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు? ఐదు అరవై, ఐదు అరవై, ఐదు అరవై కూడా ఎంత? ఆరు వందల నిమిషం లేవురి. లేచినాక ఏం చేస్తారు తెలుసా? అట్నే పరుపు మీద మంచం మీద పడుకుంటారు, అన్నీ చదువుతూ ఉంటారు. ఎప్పుడు కూడా సరస్వతి మాత పుస్తకాన్ని పడుకునే పరుపు పైన మంచం మీద పెట్టకూడదు, ఎప్పుడు కూడా.
మంచి ఉద్యోగం చేస్తూ ఉంటే సడన్గా వ్యాక్యూమ్ ఏర్పడింది. ఎంతకాలం ప్రతిరోజు పొద్దున్నే ఫ్యాక్టరీ అది ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి పడుకొని అమ్మయ్య ఒక రోజు గడిచిపోయింది అనుకోవటంతో ఒక రకమైన vacuum. When I my father told me again look into here, ఇక్కడ చూసుకుంటే ఒక రైటర్ కనబడ్డాడు. అప్పుడు ఆ రోజుల్లో చాలా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడుతూ ఉండేవాడిని, పొట్టిగా ఉన్నానని చెప్పి. ఒక కథ రాయగానే ఎవడో వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చాడు, పొట్టుడైనా బారాసారా అన్నాడు.
అప్పుడు నాకు అర్థమైంది, కథలు రాస్తే షేక్ హ్యాండ్లు ఇస్తారని చెప్పి. అక్కడి నుంచి పుంకాను పుంకలంగా రాయటం మొదలుపెట్టి సడన్గా పొట్టి అన్న విషయాన్ని మర్చిపోయాను.
డబ్బు అనుభూతిని మాత్రమే ఇస్తుంది, పేదరికం అనుభవాన్ని ఇస్తుంది, విద్యనిస్తుంది. పేదరికాన్ని మించిన గురువు ఎవరికి లేడు. అంచేత వాళ్ళ పేదరికంగా ఎప్పుడైనా ఫీల్ అయితే నెవర్, ఎప్పుడు ఫీల్ అవ్వకండి. ఎందుకంటే అది ఎన్నో నేర్పుతుంది, వినయం నేర్పుతుంది, విద్య నేర్పుతుంది, బతకడం నేర్పుతుంది, ఒదిగి ఉండడం నేర్పుతుంది, అవసరమైనప్పుడు లేవడం నేర్పుతుంది. అంచేత ఎప్పుడు ఎవరు మేం పేదవాళ్ళం అని ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే భగవంతుడు మేధస్సు అనే రిచ్నెస్ మనకి ఇచ్చేసాడు already. So how to utilize it is in your hands.
మిత్రులారా, ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెంచరీలో భారతదేశంలో ఎన్నో అద్భుతాలు జరిగాయి. అందులో అతి ముఖ్యమైనది ఏంటంటే, ఎవరు ఊహించని రీతిలో జరిగింది, ఎవరు కనిపెట్టని విషయం కనిపెట్టారు. అదే ఎవరైనా ఏదైనా చెయ్యగలరు. చాలా చిన్న విషయం కదా, anybody can do anything. Because for nineteen hundred years in India our brains were programmed by our elders. మీరు ఆ రోజుల్లో చూడండి, చెప్పులు కుట్టే వాళ్ళ పిల్లలు, కొంచెం ఒక ఐదు నిమిషాలు, చెప్పులు కుట్టే వాళ్ళ పిల్లలు చెప్పులే కుట్టారండి. కళ్ళు తీసిన వాళ్ళ పిల్లలు కళ్ళే తీశారు. బట్టలు ఉతికిన వాళ్ళ పిల్లలు బట్టలే ఉతికారు. బట్టలు నేసిన వాళ్ళ పిల్లలు బట్టలు నేయడమే చేశారు. అట్లా బట్టలు అమ్మిన వాళ్ళు, ఇట్లా మీరు you take any profession, వాళ్ళ అబ్బాయి అదే చేయాలి తప్ప ఇంకోటి చెయ్యకూడదు. పాలేరు కొడుకు పాలేరు, జమీందారు కొడుకు జమీందార్, టీచర్ కొడుకు టీచర్, డాక్టర్ కొడుకు డాక్టర్, మున్సబ్ కొడుకు మున్సబ్, then Patel కొడుకు పటేలు, పట్వారి కొడుకు పట్వారి, ఇలా సాగిందండి. కానీ ఇరవయో శతాబ్దంలో this is all nonsense, anybody can do anything, ఎవడైనా చదవగలడు అని మొత్తం డిక్లేర్ చేసింది మొట్టమొదట డాక్టర్ బిఆర్ అంబేద్కర్. Then ఆ తర్వాత అబ్దుల్ కలాం, ఇంకా ఆ తర్వాత ఇప్పటిదాకా వేలాది మంది వేలాది మంది. అయితే కొందరు ఎందుకు సాధించలేకపోతున్నారంటే ఆ పీపీపీ, ఆ ప్యాషన్ లేదు, ఆ పర్సివరెన్స్ లేదు, పెర్ఫెక్షన్ రావట్లేదు. చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకుని అక్కడ ఆగిపోతున్నారండి.
ప్రపంచంతో ఏ సంబంధం లేని వాళ్ళు, ఏ రకంగానూ కూడా ప్రపంచంలో మంచిని సాధించే శక్తి సామర్థ్యాలు సంతరించుకోని వాళ్ళు నీకు పదవి ఇస్తానంటే పరిగెట్టుకొస్తారు ఈ దేశం. కాబట్టి పాలిటీషియన్ అనే ఈ గ్లామర్ని పక్కన పెట్టండి. కొన్నేళ్ల క్రితం పక్క రాష్ట్రం కర్ణాటకలో ఒక మారుమూల గ్రామంలో రెండు మూడు రోజులు ఉన్నాను నేను. ఆ గ్రామ సర్పంచ్ గారు నా దగ్గరికి వచ్చారు. ఏమిటి అంటే వాళ్ళ అబ్బాయికి ఎలక్ట్రిసిటీ బోర్డులో కర్ణాటకలో ఒక చిన్న ఉద్యోగం లైన్ మన్ గా దొరికింది. మరి ఒక సామాన్య కుటుంబానికి ఏదో లైన్ మన్ ఉద్యోగం అయినా సరే నెల జీతం వస్తుంది, గ్యారంటీగా జీవిత భద్రత ఉంటుంది, మంచి ఉద్యోగం కింద లెక్క. ఒక సమస్య ఉంది సార్, లక్షన్నర రూపాయలు లంచం ఇస్తే ఉద్యోగం ఖరారు అవుతుంది అంటున్నారు, లేకపోతే మేము సెలక్షన్ లిస్టులో పెట్టమంటున్నారు, డబ్బులు కొంచెం సాయం కావాలని వచ్చానన్నాడు. సరే, ధర్మము అధర్మము లంచము పక్కన పెడదాం. నేను అడిగాను, ఈ మధ్య ఎన్నికల్లో పోటీ చేశారు, చిన్న గ్రామం అది, కుగ్రామం, వెనకబడ్డ ప్రాంతం, ఎంత ఖర్చు పెట్టారు ఎన్నిక కోసం అని చెప్పి అడిగాను. పది లక్షలు అయింది సార్ అన్నాడు. మరి కుటుంబంలో అబ్బాయికో అమ్మాయికో ఏమైనా స్థిరపడాలంటే లక్ష రెండు లక్షలు ఖర్చు పెట్టడం కష్టంగా ఉంది కదా, పది లక్షలు ఎందుకు ఖర్చు పెట్టారు అని అడిగాను. ఉన్మాదం సార్, ఉన్మాదం అన్నాడు. ఈ ఉన్మాదం ఈ సమాజం మొత్తాన్ని ఆవహించింది.
చైనా పార్టీ ప్రజాస్వామ్యాన్ని మన ప్రజలకు ఇవ్వలేమా మనం? మన ఎంపీలని ఎమ్మెల్యేలు ఎన్నుకుంటున్న ప్రజలు తమ కార్పొరేటర్లని, మన తన కౌన్సిలర్లని, తన పంచాయతీ సర్పంచ్ని ఎన్నుకునే అర్హత లేదా వాళ్ళకి? అంత దద్దమ్మలా? అది లేనిదే ప్రజాస్వామ్యం నిలబడుతుందా? అందుకనే ఈ దేశంలో ఓట్ల డబ్బు, ఓట్ల డబ్బు ఊరికే రావట్లా. ఓటుకి ఏం జరుగుతుందో తెలియని వ్యవస్థలో గుడ్డిగా ఓట్లేస్తున్నాం, ప్రజాస్వామ్యాన్ని నటిస్తున్నాం. ఈ ఓటు వల్ల నా జీవితానికి ఏమవుతుంది, నా కుటుంబానికి ఏమవుతుంది, ఎవరిని ఎన్నుకుంటే నాకు మేలు జరుగుతుంది, నాకు అర్థం కావట్లా. ఎవడొచ్చినా ఒకటే. కాబట్టి చచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం కాదా అని డబ్బు తీసుకుంటున్నారు. ఇంత గంగాధర శాస్త్రి గారు మనసులో ఆవేదనతో ఈ జనాన్ని కోప్పడ్డారు. జనం తప్పు కాదు గంగాధర్ గారు, ఈ జనం ప్రజాస్వామ్యాన్ని కోరలా, మన నాయకత్వం మన రాజ్యాంగం ఇచ్చింది. ఈ ప్రజాస్వామ్యం ఫలవంతం కావాలంటే ఓటు అర్థమయ్యే వ్యవస్థ నిర్మాణం చేయాల్సిన బాధ్యత నాయకత్వానిది. అది సుపరిపాలన.
నా లైఫ్లో నేనేం చేశాను, నా దేశానికి నేనేం తిరిగి ఇచ్చానని చెప్తా. అప్పుడు మీలో ఎవరైనా కూడా నేను చేసేది నేను ఎందుకు చేయకూడదని రేపే మొదలు పెడతారు. చిన్న ఇంట్రో ఇస్తాను నా గురించి. సో అందరిలాగే డ్రీమ్ కమ్ ట్రూ లాగా యుఎస్ యునైటెడ్ స్టేట్స్కి వెళ్ళడం నా డ్రీమ్. హైయర్ స్టడీస్కి వెళ్ళడం జరిగింది. తర్వాత after masters I've done executive M B A. After that career build, and then I got green card, marriage. After that నాకు P H D doctor in public administration enroll అయ్యాను. చాలా టఫ్ అనేది అనమాట ఆ టైంలో, ఎందుకంటే ఒక కెరియర్, ఫ్యామిలీ, పిహెచ్డి. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు అందరూ అనుకోవచ్చు, యంగ్ ఏజ్లో ఎనర్జెటిక్గా ఉన్నప్పుడు మనం ఎంత ప్రెషర్ అయినా తీసుకోగలం. Remember my dear friends, huge amount of pressure is going to hit you every day. So be ready for it.
ఒక శిశువుని సృష్టిస్తూ భగవంతుడు, నాయన నిన్ను కిందకి పంపుతున్నాను, నీతో పాటు నేను జీవితాంతం ఉంటాను, నీ కర్తవ్యం నువ్వు నిర్వహించు అని చెప్పి పంపించిన తర్వాత పదహారేళ్ల వయసులో తండ్రి కాలేజీ ఫీజు కట్టమని డబ్బులు ఇచ్చాట. ఈ అబ్బాయి డబ్బులు ఎక్కడో పారేశాడు, చాలా బాధపడుతున్నాడు. ఆ పది రోజుల తర్వాత అతనికి చాలా అనారోగ్యం వచ్చింది. భగవంతుడా నా అనారోగ్యాన్ని తగ్గించు అన్నప్పుడు అప్పుడు తగ్గలేదు. ఆ తర్వాత పరీక్షలు వచ్చినాయి, పరీక్షల్లో ఫెయిల్ అయ్యాడు. ఇంత బాగా చదువుకున్నాను అనుకున్నాను, నువ్వు నా అండగా ఉంటావు అనుకున్నాను, అయినా ఎందుకు ఫెయిల్ అయ్యాను? నువ్వు నాకు అన్ని హెల్ప్ చేస్తా అన్నావు, డబ్బులు పోతే నాకు సంపాదించి ఇచ్చావు, అనారోగ్యం వస్తే బాగు చేయలేదు, పరీక్షల్లో ఫెయిల్ చేసావు అన్నప్పుడు భగవంతుడు అన్నట్ట, నాయన డబ్బులు పోవటం అనేది నీ తప్పు కాదు, కానీ నీకు అనారోగ్యం ఎందుకు వచ్చింది? పిజ్జాలు, రోడ్ సైడ్ ఫుడ్ అన్ని తిన్నావు. పరీక్షలు ఎందుకు ఫెయిల్ అయ్యావు? స్మార్ట్ ఫోన్లు, టీవీలు చూసావు. నువ్వు చేసిన తప్పులకు నేనే కాదు, ఏ భగవంతుడు కూడా నిన్ను రక్షించలేడు. నువ్వు చెయ్యని తప్పులు మాత్రమే నేను రక్షించగలను అని చెప్పాడు. No God can help you if you do some mistakes.
ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే మా వార్తలను వీక్షించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, this is Abhay T V channel.